అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మాన్స్టర్ పార్ట్ సిక్స్టీ ఎయిట్. అన్నయ్య ఆర్యతో మాట్లాడారా? ఆర్య యుఎస్ వెళ్ళాడా? అసలు ఏం జరుగుతుంది? అన్నయ్య నాకు ఏం చెప్పలేదు. ఈరోజు వెళ్ళిపోతాను అన్నాడు. ఇలా ఆలోచనలు ఆమె చుట్టుముడుతుంటే ఆలోచనల్లోనే కాలేజ్ వచ్చింది కూడా చూసుకోలేదు ఆద్య. ఇక కార్ ఆగడంతో ఈ లోకంలోకి వచ్చి చూసింది. కార్ దిగి అక్క నుండి డల్గానే లోపలికెళ్ళింది. పరధ్యానంగా నడుస్తున్న ఆద్య నడుం చుట్టూ చేతులు బిగిశాయి. హాయ్ డార్లింగ్, ఏంటి నా గురించి ఆలోచిస్తున్నావా అన్న స్వీట్ వాయిస్ వినిపించగానే కళ్ళల్లో నీళ్లు చేరి తల తిప్పి చూసింది. ఎదురుగా ఆర్యని చూసి, ఆర్యు నువ్వు యుఎస్ వెళ్ళలేదా అని కళ్ళ నీళ్లతో అడుగుతుంటే, ఏయ్ మెంటల్, ఎందుకు ఏడుస్తున్నావే? నేనంటే ఇష్టం లేదు కదా, మరి ఈ కన్నీళ్ళేంటి అని అల్లరిగా అడుగుతుంటే అప్పటి వరకు అతడు వచ్చాడు అన్న ఎగ్జైట్మెంట్ కాస్త అతడి మాటలకి నార్మల్ అయ్యి అతని నుండి దూరం జరగడానికి ట్రై చేస్తూ ఉంది ఆద్య. హలో పాప, ఏమైంది అలా దూరం జరుగుతున్నావు? నేను యుఎస్ వెళ్ళట్లేదే, నీకు హ్యాపీగా లేదా అంటున్న అతడి మాటలకి ఏం సమాధానం రాలేదు. చెప్పు baby, are you happy or not? నీ మౌనమే చెబుతోంది నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని. నేను వెళ్ళిపోతాను అన్నందుకు కన్నీళ్ళు పెట్టుకునే అంత బాధపడ్డావు. కన్నీళ్లలో తెలుస్తుంది నా మీద ఎంత ప్రేమ ఉందో. ఇంకా ఎందుకు దాచాలని ట్రై చేస్తున్నావు? మీ అన్నయ్య నా దగ్గరికి వచ్చాడు, మన లవ్ గురించి మాట్లాడాడు. నన్ను లవ్ చేస్తున్న విషయం మీ అన్నయ్యకు చెప్పావు, కానీ లవ్ చేస్తున్న వాడికి చెప్పవా అని ఆమె ముందుకు వస్తున్న కురులని చెవి వెనక్కి పెడుతూ అడుగుతాడు. చెప్పు బేబీ, I love you అని ఒక్కసారి చెప్పవా? నీ నోటితో వినాలనుంది. ఇప్పుడు కాదు, ఇక్కడ అసలే కాదు, ఎక్కడికైనా తీసుకెళ్ళు, పీస్ఫుల్గా ఉండే ప్లేస్కి తీసుకెళ్ళు అంటున్న ఆద్యని అలాగే చూసి ఆమె మోముని రెండు చేతుల్లోకి తీసుకొని నుదిటిన ముద్దాడి, లవ్ యూరా, love you so much, evening బయటకు వెళ్దాం, రెడీగా ఉండు అని చెప్పి అక్క నుండి క్లాస్కి వెళ్ళిపోయారు ఇద్దరు. అంతా మీరనుకున్నట్లుగానే జరుగుతుంది. అమ్మాయి చాలా ఫ్రెష్, చాలా అందంగా ఉంటుంది. ఓకే సార్, అయితే ఫిఫ్టీ ఇస్తాం. నో, నాకు హండ్రెడ్ కావాలి. ఎందుకంటే చాలా రిస్క్తో కూడుకున్న మ్యాటర్, కొంచెం మిస్టేక్ చేసినా నా ప్రాణాలే పోతాయి. ఆ అమ్మాయి అంత పవర్ఫుల్. ఓకే సార్, మీరు అనుకున్నంత మనీ మీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవుతుంది. షిప్పు బయలుదేరబోతుంది, అమ్మాయిని త్వరగా తీసుకురండి. ఓకే కరెక్ట్, ఇంకో రెండు గంటల్లో అమ్మాయిని మీ ముందుంచుతాను. కానీ నా మీద మాత్రం ఎవరికి ఎలాంటి డౌట్ రాకూడదు, ముందే చెబుతున్నాను. నన్ను మాత్రం ఇరికిస్తే వెంటనే పోలీసులకి కాల్ చేసి మీడియా ముందు పెట్టాల్సి వస్తుంది.
నీ అమ్మాయిల బిజినెస్ మొత్తం గుట్టు రట్టవుతుంది అని చెబుతున్న అతని మాటలకి ఓకే సార్ మీరు త్వరగా తీసుకురండి అని చెప్పి కాల్ కట్ చేశాడు. కిరణ్ ఫేస్లో ఈవిల్ స్మైల్ వచ్చి చేరగా లోపలికి వచ్చి కిచెన్లో కి లంచ్ తీసుకెళ్లి సర్ప్రైజ్ ఇద్దామనుకుంటున్న శ్రీజని చూసి ఈవిల్ స్మైల్తో లోపలికి వెళ్ళాడు కిరణ్. మేడ్స్ ఉన్నారు కదా, నువ్వెందుకు కుక్ చేయడం? లేదత్తయ్య, మీ అబ్బాయికి నా చేతులతో వండితేనే ఇష్టం, అందుకే చెప్పకుండా లంచ్ తీసుకెళ్ళి సర్ప్రైజ్ ఇద్దామని కుక్ చేస్తున్నాను అంటూ హుషారుగా కుక్ చేస్తూ ఉంది. ఓకే ఓకే, నేనేమైనా హెల్ప్ చేయనా? వద్దత్తయ్య, నేను చేస్తాను, మీకెందుకు శ్రమ, మీరు కూర్చోండి. అందుకే అంటారు కలిసొచ్చే కాలం వస్తే నడిచొచ్చే మహాలక్ష్మి లాంటి కోడలు ఇంటికి వస్తుందని. ఆ సామెత ఎలా పుట్టిందో తెలీదు కానీ నిన్ను చూస్తే తెలుస్తోంది నీకోసమే పుట్టించారేమో అని. అత్తయ్య నన్ను మోసేస్తున్నారా? నువ్వేమైనా నా మరదలువా వదినవా మోసేయడానికి? నిజమే చెబుతున్నానే అంటుంటే చిన్నగా నవ్వుతూ వంట చేయడంలో పడింది. అమ్మయ్య, అన్నీ కంప్లీట్ అయ్యాయి, బాక్సులు కూడా పెట్టేశాను, రెడీ అయ్యి వస్తానత్తయ్య, మీరు కూడా వస్తారా? మీ మధ్యలో నేనెందుకే, నువ్వే వెళ్ళు, ఇద్దరూ కాసేపు ఎంజాయ్ చేయండి. ఎప్పుడు ఇంట్లోనే ఉంటున్నారుగా, కాస్త బయటకు తీసుకెళ్ళమను. అతనికి వర్క్ ఉంటుంది కదా అత్తయ్య. నీ మొద్దు మొహమా, వర్క్ ఎప్పటికీ ఉండేదేగా, కాసేపు బయటకు తీసుకెళ్తే కొంపలే మునిగిపోవులే, వెళ్ళు లేట్ అవుతుంది అంటుంటే ఇక వెళ్ళింది రూమ్కి. శ్రీకి ఇష్టమైన కలర్ డ్రెస్ వేసుకొని లైట్గా పౌడర్ అద్ది కళ్ళకి కాటుక పెట్టుకొని పెదవులకి లైట్గా లిప్స్టిక్ వేసుకొని ఇక బయలుదేరింది. అత్తయ్య నేను వెళ్ళొస్తాను అంటూ క్యారేజ్ తీసుకుని అక్క నుండి బయలుదేరింది. సరే జాగ్రత్తగా వెళ్ళు తల్లి. సరే అత్తయ్య. ఇక బయటకు వచ్చి డ్రైవర్ని కారు తీయమని చెప్పి కారులో కూర్చుంది. శ్రీజ వెళ్ళడమే ఆలస్యం, వెనకే పిల్లిలాగా ఆమెను ఫాలో అవుతున్నాడు కిరణ్. ఇక వెంటనే మొబైల్ చేతిలోకి తీసుకొని ఎవరికో కాల్ చేసి అమ్మాయి దారిలోనే ఉంది, మీరు అలర్ట్ కండి అనగానే ఓకే సార్ మేము అలర్ట్గానే ఉన్నాం, మీరు చెప్పిన కార్ నెంబర్ వస్తుంది అని కాల్ కట్ చేసి శ్రీజ ఉన్న కార్ని ఆపారు. మీరెవరు అంటూ అరుస్తున్న డ్రైవర్ని కార్లో నుండి బయటకు లాగి అతన్ని కొట్టి శ్రీజ ఉన్న కార్ డ్రైవ్ చేస్తూ మెరీనా బీచ్ వైపు డ్రైవ్ చేస్తున్నారు. సడన్గా జరిగిన చర్యకు ఆశ్చర్యం కం అయోమయం కలిపి చూస్తూ ఎవరు మీరు, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? అయ్ నోరు మూసుకొని కూర్చో, ఎక్కువ అరిచావంటే చంపేస్తా అంటూ కత్తి తీసి చూపించాడు. ఆ కత్తిని చూడగానే భయం వేసింది శ్రీజకి. ఇక ఏం చేయాలో అర్థం కావట్లేదు, భయం పెరిగిపోతుంది, ఏం చేస్తారో ఏంటో అని. ఇక టెన్షన్తో చెమటలు పట్టేస్తున్నాయి. వెంటనే శ్రీకి కాల్ చేయాలని ఆమె హ్యాండ్ బ్యాగ్లో ఉన్న మొబైల్ బయటకి తీయకుండానే కాల్ కలుపుతుండగా ఆ బ్యాగ్ని లాక్కున్నాడు ఇంకొకడు. ఏంటే ఎవరికి కాల్ చేస్తున్నావు?
ఎవరికి కాల్ చేసినా నిన్ను ఎవ్వరూ కాపాడలేరు అంటున్న అతని మాటలకి శ్రీని గుర్తు చేసుకుంది కళ్ళు మూసుకొని. నువ్వు ఎవరికీ భయపడకూడదు, నీకు ఏం కాకుండా నేను చూసుకుంటాను. ఎవరైనా నిన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తే వాళ్ళని నీ ఇష్టం వచ్చింది చేయి, నీ వెనక నేనున్నాను అని చెప్పిన మాటలు గుర్తు చేసుకుని వాడిని కాలితో ఒక తన్ను తన్నింది. అలా కొడుతుందని ఎక్స్పెక్ట్ చేయని రౌడీ కడుపులో తన్నేసరికి కడుపు పట్టుకొని అరుస్తూ నన్నే తంతావే అంటూ ఆమె మీదకి వస్తుంటే ఆమె చున్నీ తీసి వాడి మెడకు చుట్టింది. ఎవర్రా మీరంతా? నాకేమైనా అయితే మీరు ప్రాణాలతో ఉంటారని అనుకుంటున్నారా అంటున్న శ్రీజ మాటలకి ఎవడేవాడు అంత పెద్ద హీరోనా అంటూ మెడకి బిగించిన చున్నీని గట్టిగా పట్టుకున్నాడు. శ్రీజ ఆమె బలం ఉన్నంత గట్టిగా బిగుస్తుంది అతడి మెడ మీద. వాడి మాటలకి వెటకారంగా నవ్వి, హీరోనా? హీరో కాదు మాన్స్టర్, మీ ప్రాణాలను తీసే రాక్షసుడు అనింది కళ్ళు పెద్దవి చేసుకుని. ఆమె మాటలు ఆమె చూపులకి ఆదిపరాశక్తిలాగా కనిపిస్తున్న శ్రీజను చూసి భయం వేసింది వాడికి. ఆమె చున్నీ మెడ మీద బిగుస్తుంటే ఊపిరి అందట్లేదు వాడికి. రేయ్ కార్ని ఫాస్ట్గా పోనివరా, ఇది నన్ను చంపేసేలాగా ఉంది అంటున్న వాడిని డ్రైవింగ్ చేస్తున్నవాడు వెనక్కి తిరిగి శ్రీజ చెయ్యి పట్టి ఆపుతున్నాడు. రేయ్ నువ్వు ముందు ఫాస్ట్గా పోనివరా, లేట్ అవుతుంది, నాకేం కాలేదు కానీ అంటున్నాడు ఇంకొకడు. శ్రీజ ధైర్యం ఏమాత్రం తగ్గకుండా వాడి మెడ మీద చున్నీ అలాగే గట్టిగా బిగుస్తూ ఉంది. ఇక వాళ్ళు వెళ్ళాల్సిన ప్లేస్ రానే వచ్చింది. వాడు స్పీడ్గా కారు దిగి శ్రీజ వైపు డోర్ ఓపెన్ చేసి ఆమె ముక్కుకు డ్రగ్ ఉన్న హ్యాండ్కీ తీసి ఆమె ముక్కుకు పెట్టగానే స్పృహ కోల్పోయింది శ్రీజ. ఇక వెంటనే ఆమెను తీసుకెళ్లి షిప్ ఎక్కించారు. ఆ రౌడీల ఫేస్లలో ఈవిల్ స్మైల్ వచ్చి చేరింది. ఇక ఆ షిప్ని అక్క నుండి తీరం దాటించేశారు. అందులో ఒక రౌడీ మొబైల్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసి, నాకు ఆ అమ్మాయి కావాలి. నో బాస్, ఈ అమ్మాయిని వంద కోట్లు పెట్టి కొనుక్కున్నాం, మీకెలా ఇస్తాం బాస్? నేను మీకు రెండు వందల కోట్లు ఇస్తాను, డైరెక్ట్గా ఆ అమ్మాయిని నా దగ్గరికి తీసుకురండి, లేకపోతే మీరు వెళ్తున్న షిప్లో ఇప్పుడే బాంబు పెట్టి పేల్చేయగలను అంటున్న వాడి మాటలకి సరే బాస్ తీసుకొస్తున్నాం అంటూ షిప్ని అతని వైపుకు తిప్పారు. Mysore the second populated city in Karnataka. అదొక పెద్ద ఇంద్ర భవనం. ఆ భవనం ముందు పది మంది సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు. ఇక వాళ్ళను దాటుకొని స్పృహలో లేని శ్రీజని ఆ భవనంలోకి తీసుకెళ్లారు. మీకు కావలసిన అమ్మాయిని తీసుకొచ్చాం సార్, మా మనీ మాకు సెండ్ చేస్తే వెళ్ళిపోతాం అన్నారు. మీ అకౌంట్లోకి మనీ ఎప్పుడో ట్రాన్స్ఫర్ అయింది అని చెప్పాడు ఎదురుగా ఉన్న వ్యక్తి. ఓకే సార్ అంటూ వెనక్కి తిరగగానే అగ్నిగోళాన్ని చూసిన వాళ్ళ కళ్ళు పేలిపోయాయి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.